సార్, ఒక్క ఐపీఎల్ సీజన్లోనే యాభై కోట్లకు పైగా ఈ యాప్ బిజినెస్ జరిగిందంటే, అంటే ఒక్క ఐపీఎల్ సీజన్లో ఇట్లా, అంటే ఇప్పుడు ఇట్లా ఇట్లా మల్టిపుల్ ఐపీఎల్ సీజన్స్ జరిగితే దాదాపు ఎన్ని కోట్ల బిజినెస్ జరిగి ఉంటుంది సార్?
అంటే కొన్ని వేల కోట్లండి.
అవును.
దీన్ని మనం గెస్ చేయలేం, మనం ఇలా కూర్చొని గెస్ చేయలేం. ఈ యాప్ ప్రతి సామాన్యుడికి అందుబాటులోకి వెళ్ళే విధంగా చేస్తున్నది గవర్నమెంటే.
ఓకే.
ఎందుకో చెప్పనా? తెలంగాణ జ్యూరిస్డిక్షన్లో ఈ యాప్ ఓపెన్ అవ్వకుండా ఉండడం కోసం యాప్స్ అన్నింటినీ బ్లాక్ చేసే అధికారాన్ని నోడల్ ఆఫీసర్స్కి ఇచ్చింది. ఈ నోడల్ ఆఫీసర్స్ని సెంట్రల్ గవర్నమెంట్ త్రూ గెజిట్ ద్వారా అపాయింట్ చేస్తుంది. ప్రతి స్టేట్కి మీరు ఈ నోడల్ ఆఫీసర్స్ అపాయింట్ అయినారు. ఇప్పుడు ఈ నోడల్ ఆఫీసర్స్ ఎవరు? ఇద్దరు ఉన్నారు మనకి. ఒకరు ఐఏఎస్ ఆఫీసర్, నెక్స్ట్ వచ్చేసి ఐపీఎస్ మన ఇప్పుడు డీజీపీ గారు జితేందర్ గారు. వీళ్ళకున్న అధికారం ఏంటి? వీళ్ళు ఇలాంటి వెబ్సైట్స్ అన్నింటినీ బ్లాక్ చేయొచ్చు. మరి ఎందుకు బ్లాక్ చేయట్లేదు ఇప్పటి వరకు? రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఏ వెబ్సైట్ కూడా బ్లాక్ చేయలేదే మీరు. ఎందుకు బ్లాక్ చేయడం లేదు? బ్లాక్ చేసే అధికారాన్ని మీ చేతిలో ఉంది కదా, మరి మీ అధికారాన్ని యూజ్ చేయండి.
అవును.
గూగుల్ తోటి, యూట్యూబ్ తోటి, మెటా తోటి కమ్యూనికేట్ చేయండి. మా తెలంగాణలో మేము బెట్టింగ్ని, ఆన్లైన్ బెట్టింగ్ని బ్యాన్ చేశాము కాబట్టి ఏ యాప్ సెర్చ్ చేసినా కానీ మాకు ఇక్కడ ఓపెన్ అవ్వకూడదు అని ఇలాంటి మెకానిజం డెవలప్ చేయండి.
ఓకే. అవును.
లేదు వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, హైకోర్టు అప్రోచ్ అవ్వండి, గూగుల్ని పార్టీగా చేయండి. గూగుల్ ఇండియాలో ఉందిగా కంపెనీ, మరి గూగుల్ని పార్టీగా చేయొచ్చుగా, మెటాని పార్టీగా చేయొచ్చుగా.
అవును.
ఎన్ని కేసెస్లో మేము చేయడం లేదు? ఇక్కడ కూడా అవ్వలేదు, సుప్రీంకోర్టుకి వెళ్ళండి, మాకు జియో ఫెన్సింగ్ కావాలి, మా సరౌండింగ్స్లో ఏ బెట్టింగ్ యాప్ ఓపెన్ అవ్వడానికి వీల్లేదు అనని. మీరు ఇంకా కొన్ని ఆశ్చర్యమైన విషయాలు ఏంటంటే న్యూస్ బ్లాగ్స్ ఉన్నాయి, ఫేమస్ న్యూస్ బ్లాగ్స్. మీరు ఇప్పుడు ఓపెన్ చేయండి, పెద్ద పెద్ద మీడియా సంస్థలకు సంబంధించిన న్యూస్ బ్లాగ్స్ బ్లాగ్స్ ఆ బ్లాగ్స్లో పరీ మ్యాచ్కి సంబంధించిన యాడ్స్ వస్తున్నాయి.
ఓకే. ఓకే.
చూపించమంటారా? చూద్దాం ఒకసారి.
యా సార్, చూద్దాం.
ఇది న్యూస్ ఎయిటీన్ తెలుగు అండి, న్యూస్ ఎయిటీన్ తెలుగు వెబ్సైట్ ఇది. ఈ వెబ్సైట్లో పరీ మ్యాచ్ యాడ్ మన తెలుగు స్టేట్స్లో యాడ్ పడుతుంది ఇప్పటికీ కూడా.
ఓకే.
ఇది టీవీ నైన్ అండి, T V nine website. T V nine వెబ్సైట్లో కూడా పరీ మ్యాచ్ యాడ్. ఇలాంటివన్నీ రాకుండా చేయాల్సిన మెకానిజం ఎవరి మీద ఉంది? స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది.
అవును.
ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసులు పెట్టారు, మనం అప్రిషియేట్ చేద్దాం, గవర్నమెంట్ నిజంగా ఒక మంచి స్టెప్ తీసుకుంది అనని. రూట్ కాజులోకి వెళ్ళి తెలంగాణలో ఇంకొక ఆత్మహత్య కూడా జరగకుండా ఉండాలి అని అంటే ఈ వెబ్సైట్స్ అన్నిటినీ బ్లాక్ చేయాలి, ఓపెన్ అవ్వకుండా చేయాలి. అప్పుడే ఈ యాక్ట్ సక్సెస్ అయినట్టు, ప్రభుత్వ పాలసీ సక్సెస్ అయినట్టు, ప్రభుత్వం కూడా ఒక మంచి స్టాండ్ తీసుకుందే సక్సెస్ అయినట్టు. దీనికి ఎలా చేస్తే దీన్ని సమూలంగా ఆపగలం?
అవును.
అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా వెళ్ళాలి. ఇప్పుడు ఒక పోర్టల్ అనేది డెవలప్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. ఒక వెబ్సైట్ పోర్టల్ పర్టికులర్గా ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని రిపోర్ట్ చేయడం కోసం. ఈ పోర్టల్ మీకు, నాకు, చదువుకునే స్టూడెంట్స్కి, ప్రభుత్వ అధికారుల కింద పనిచేసేటువంటి లెక్చరర్స్కి, ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి చిన్న చిన్న పాఠశాలలో పనిచేసే ప్రైవేటు ఉద్యోగులకి అందరికీ అందుబాటులో ఉండాలి.
హ్మ్.
ఎక్కడైనా betting app, illegal betting app కానీ లీగల్ బెట్టింగ్ యాప్ అయినా తెలంగాణలో ఓపెన్ అవుతుంటే మనం ఆ లింక్ను తీసుకెళ్ళి ఆ పోర్టల్లో అప్లోడ్ చేసే విధంగా మనకి ఫెసిలిటీ ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు మీకు తెలిసింది, మీకు మీ నాలెడ్జ్లోకి ఒక పది లింక్స్ వచ్చినాయి, అక్కడున్న ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే టీచర్స్ నాలెడ్జ్లోకి కొన్ని పది లింక్స్ వచ్చినాయి, అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కొన్ని లింక్స్ వచ్చినాయి. ఈ లింక్స్ అన్నీ ఆ పోర్టల్లో అప్లోడ్ చేసిన తర్వాత section sixty nine A I T act ద్వారా డీజీపీ గారికి బ్లాక్ చేసే అధికారం ఉంది కాబట్టి మా జ్యూరిస్డిక్షన్లో ఓపెన్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి మేము బ్లాక్ చేసామని బ్లాక్ చేయొచ్చు కదా.
అవును.
ఇలాంటి పోర్టల్స్ తీసుకొని రావాలా లేదా? ఇప్పుడు మనకు తెలియకుండానే, అంటే న్యూస్ ఛానల్స్కి తెలియకుండానే అక్కడ యాడ్ పడిపోతుంది పరి మ్యాచ్ అని.
హ్మ్.
మీకు తెలియదు అది, ఆ యాడ్ ఏదైనా పడవచ్చు, అక్కడ పడుతుంది.
ఓకే.
మరి అలాంటి మెకానిజంని స్టేట్ గవర్నమెంట్ డెవలప్ చేయాల్సిన నెసెసిటీ ఉంది కదా. సో ఇలాంటి రెవల్యూషన్స్ ఏమీ తీసుకొని రాకుండా, ఇలాంటి చేంజెస్ ఏమీ తీసుకొని రాకుండా హడావుడిగా ఒక ఇరవై మంది మీద ముప్పై మంది మీద కేసులు పెట్టేసేసి వాళ్ళని విచారణకు పిలిపి విచారణకని పిలిపించేసేసి చేసినంత మాత్రాన బెట్టింగ్ యాప్లని, బెట్టింగ్ యాప్ల ద్వారా జరిగే ఆత్మహత్యలని సమూలంగా ఆపినట్టు కాదు. ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
సార్ ఇప్పుడు ఆహ్, సెలబ్రిటీస్ గురించి మాట్లాడుకుంటే ఈ ఈ ప్రమోషన్ అనేది ఇప్పుడు కాదు, ఎప్పటినుంచో చేస్తున్నారు.
అవును,
ఆహ్, ప్రకాష్ రాజ్ గారు ఎంత పెద్ద సెలబ్రిటీ. సో, ఆయన నేను రెండు వేల పదిహేను ఆరు పదమూడులో నేను చేశాను.
అవును,
మళ్ళీ ఇది నాకు కరెక్ట్ అనిపించలేదు. నేను దాని అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకున్నానని చెప్పారు. బట్ చేసిన తప్పేదైనా కూడా తప్పు తప్పే.
అవును, అవును,
బట్ కొంతమంది యాక్టర్స్ ఏం చెప్తున్నారు అంటే మేము లీగల్‌గానే వెళ్ళాము అన్నీ చూసుకొని. ఇప్పుడు ఎగ్జాంపుల్ రానా గారు కానివ్వండి, విజయ్ దేవరకొండ గారు కానివ్వండి, మేము అన్నీ లీగల్‌గా చూసుకొనే మేము ప్రమోట్ చేసామండి అని చెప్తున్నారు. సో, దానికి మీ సమాధానం ఏంటి?
విజయ్ దేవరకొండ గారు ప్రమోట్ చేసిన app ace two three, ace two three అని అది పేకాటకు సంబంధించింది ఆన్లైన్.
హ్మ్.
ఓకే, దానికి ఇండియాలో రిజిస్టర్ అయిన కంపెనీ, అన్నీ లీగల్గా యాక్సెప్ట్ చేయబడినటువంటి కంపెనీ. ఆ యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. మీరు ఆ యాప్ ఓపెన్ చేసి తెలంగాణలో ఉన్న ఏ ఏ ప్రజలైనా సరే యాప్లో డబ్బులు డిపాజిట్ చేసి ఆడలేరు.
ఓకే.
మీరు టెస్ట్ చేయండి ఒకసారి. ఎందుకు? అది తెలంగాణలో బ్యాన్ చేశాం కాబట్టి ఆ యాప్ ఇక్కడ రన్ అవ్వదు, మన నుంచి డిపాజిట్స్ తీసుకోదు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో రన్ అవ్వదు. అంటే ప్రొహిబిటెడ్ స్టేట్స్, అన్ని ప్రొహిబిటెడ్ స్టేట్స్లో ఆ యాప్ ఓపెన్ అయినా కానీ డబ్ డబ్బులు డిపాజిట్ చేసి మీరు ఆడలేరు.
హ్మ్.
కానీ ఫ్రీ గేమ్ ఆడుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కొన్ని ఫ్రీ గేమ్స్ ఉంటాయి కదా, అలాంటి గేమ్స్ ఆడుకోవచ్చు. కానీ అమౌంట్ డిపాజిట్ చేసి మీరు ఆడలేరు. సో అది లీగల్ వైలేషన్ ఎలా అవుతుంది?
మీకు యాప్ రన్ అయితే కదా, మీరు డిపాజిట్ చేస్తే కదా.
అవును.
ఇప్పుడు అది ఏ ముంబైలోనో రన్ అవుతుంది అనుకోండి, ఓకే ముంబై స్టేట్ అక్కడ మహారాష్ట్ర యాక్సెప్ట్ చేసింది అనుకుందాం, అక్కడ రన్ అయ్యిద్ది. సో అండ్ ఇంకా ప్రకాష్ రాజ్ గారి విషయం మీరు మాట్లాడారు. ప్రకాష్ రాజ్ గారు రెండు వేల పదమూడులో బెట్టింగ్ యాడ్ ఇచ్చాను అని చెప్పారు. మనకి యాక్ట్ ఎప్పుడు ఎన్ఫోర్స్లోకి వచ్చింది? తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ రెండు వేల పదిహేడులో. అంటే రెండు వేల పదిహేడు వరకు తెలంగాణలో బెట్టింగ్ లీగల్గా ఉన్నట్లేగా, అంతకు ముందు కదా ఆయన చేసింది.
అవును.
అవి ఇప్పుడు మళ్ళీ సర్క్యులేట్ చేస్తూ కేసులు పెడుతూ ఉన్నారు. సో మీరు కేసులు ఎన్నైనా పెట్టండి, కొన్ని ఎవరు రెండు వేల పదిహేడు నుంచి ఎవరెవరో ప్రమోట్ చేశారో అందరి మీద కేసులు పెట్టండి. అదేవిధంగా స్టేట్ డ్యూయల్ స్టాండ్లో ఉండకుండా మెట్రో రైలు యాజమాన్యం మీద కూడా ఎంక్వైరీ చేయండి. స్టేట్ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్గా ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు కాబట్టి వాళ్ళను కూడా ఇంప్లికేట్ చేయండి, వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోండి. వాళ్ళ మీద మీరో నేనో వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఏ పోలీస్ స్టేషన్లో తీసుకోరు, పెద్ద పెద్ద అధికారులు కదా, డీజీపీనే వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారు కదా, తీసుకోరు.
ఓకే.
కాబట్టి ఎలాంటి ఏజెన్సీ కావాలి? సిబిఐ లాంటి ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కేసును ట్రాన్స్ఫర్ చేయాలి. ట్రాన్స్ఫర్ చేసి మెట్రో రైలుకి ఇల్లీగల్ బెట్టింగ్ యాప్కి జరిగిన అగ్రిమెంట్స్ ఏంటి, మీ అథారిటీలో అసలు ఎలా ఎలో చేశారు, ఎన్ని సంవత్సరాలు ప్రమోట్ చేశారు, ఎంత రెవెన్యూ జనరేట్ చేశారు అన్న కోణంలో ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. ఇప్పుడు ఈరోజు ఇందాక మీరు చూపించారు రేవంత్ రెడ్డి గారు సిట్ ఎంక్వైరీ వేయమన్నారని.
అవును.
దేని మీద సిట్ ఎంక్వైరీ? కేవలం ఈ ప్రమోట్ చేసిన వాళ్ళ మీదేనా, లేకపోతే మెట్రో రైలు మీద కూడానా? క్లారిఫికేషన్ ఉండాలిగా.
అవును.
మరి మెట్రో రైలు కూడా వన్ ఆఫ్ the ప్రమోటర్గా ఉన్నారు కదా. So Telangana gaming amendment act ద్వారా బెట్టింగ్ ఆడినా నేరమే, ప్రమోట్ చేసినా నేరమే. ప్రమోట్ అనే యూజ్ యూస్ వర్డ్ ఎక్కడా యూజ్ చేయాల. ఇండైరెక్ట్ అసిస్టెన్స్ అంటే ఆడడానికి అసిస్ట్ చేసిన, అంటే ఈ promotion one of the assistance కాబట్టి తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా అది కూడా నేరమే.
ఓకే.
అండ్ ఆపరేట్ చేసిన నేరమే. సో ఇప్పుడు మెయిన్ డబ్బు ఎవరి దగ్గరికి వెళ్తుంది ఒకసారి చూడండి. ఒక వ్యక్తి ఇరవై లక్షలు పెట్టి గేమ్ ఆడుతున్నాడు. ఆడుతుంటే అది ఎవరి అకౌంట్లోకి వెళ్తుంది? ఆపరేటర్ అకౌంట్లోకి వెళ్తుంది. డబ్బులు తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ఆపరేటర్ని పట్టుకోవాల్సిన నెసెసిటీ ఉంది. ఆపరేటర్ ఎక్కడున్నాడు? ఇండియాలో లేడు. ఈ పరిమ్యాచ్ ఆపరేటర్ ఇండియాలో లేడు, ఫారెన్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఈ one X bet operator, one X bet operator ఇండియాలో లేడు, ఫారెన్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు.
సార్, నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు బేసిక్గా ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా లేకపోతే యాక్టర్స్ అయినా కూడా వీళ్ళని ఎవరైతే అప్రోచ్ అవుతారో సో వాళ్ళని పట్టుకుంటే అంటే ఇన్ఫర్మేషన్ దొరకదంటారా?
వీళ్ళని ఎలా అప్రోచ్ అవుతున్నారు అనేది కూడా మనం చూడాలి. నేను కొంతమంది ఆల్రెడీ కొంతమందితో మాట్లాడాను, మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవుతారు అని.
ఓకే.
వాట్సాప్లో ఒక ఫారెన్ నెంబర్ నుంచి మీకు మెసేజ్ వస్తుంది, మీకు ఒక యాప్కి సంబంధించి పంపిస్తున్నాము, మీకు ఫోన్పే ద్వారా మీకు అమౌంట్స్ వస్తాయి, లేదా మా పర్సన్ ఎవరో ఒకరు మీకు క్యాష్ తెచ్చిస్తారు అని.
ఆ వాట్సాప్ నెంబర్ మా మాత్రమే ఉండిద్ది. అండ్ మెయిల్స్ వస్తాయి, ఇవన్నీ ఫారెన్ నుంచి వచ్చే మెయిల్సే, అవి కూడా ఫారెన్ నెంబర్సే ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న పోలీసులు ఫారెన్ వెళ్ళి అక్కడున్న ఆపరేటర్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చే అంత ఇది ఉందా? అలా తీసుకొచ్చే వాళ్ళైతే విజయమాల్యాన్ని ఎప్పుడో తీసుకొచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎంతోమంది ఫారెన్ పారిపోయిన వాళ్ళందరినీ మన పోలీసులు తీసుకొని రావచ్చు. మీకు ఒక విషయం ఏంటంటే ఇక్కడి నుంచి పక్క స్టేట్కి వెళ్ళాలంటేనే వందల పర్మిషన్స్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంటు.
ఓకే.
ఇక పక్క కంట్రీకి వెళ్తారా? పాసిబిలిటీ ఉందా? సో దీన్ని సమూలంగా ఆపాలంటే దయచేసి వెబ్సైట్ అనేది ఇక్కడ ఓపెన్ అవ్వకుండా చెయ్యండి. మీరు లైవ్లో టెస్ట్ చేయండి, పరి మ్యాచ్ ఇప్పుడు ఓపెన్ అవుతుంది.
హ్మ్.
ఈ యాప్ తెలంగాణ పౌరులకి అందుబాటులో ఉన్నంతకాలం ఆత్మహత్యలు జరుగుతూనే ఉంటాయి, నష్టపోతూనే ఉంటారు. వన్ ఎక్స్ బ్యాట్ ఓపెన్ అవుతూనే ఉంది.
సార్, ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతుంది ఇలాంటి వాటి మీద?
యాక్షన్ తీసుకోవాలంటే ప్రభుత్వంలో ఉన్న అధికారులకే అవేర్నెస్ లేదే.
ఓకే.
ఈ చట్టాల గురించి వాళ్ళకే అవేర్నెస్ లేదు. నిజంగా అవేర్నెస్ ఉంటే మెట్రోలో ప్రమోట్ చేయరుగా.
అవును.
డీజీపీనే వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఉన్నారుగా, G H M C commissioner one of the డైరెక్టర్గా ఉన్నారుగా, H M D A commissioner one of the డైరెక్టర్గా ఉన్నారుగా. మీరు అందులో ఐఏఎస్లు ఐపీఎస్లేగా, మీరు చెప్పండి మాకు చట్టం తెలియదని. సో అవేర్నెస్ లేదు. ఇప్పటికైనా సరే మూవీ థియేటర్స్లో ఒక బెట్టింగ్ బెట్టింగ్కి సంబంధించి యాడ్ వేయండి. ఎలా అయితే మద్యపానం ఆరోగ్యానికి హానికరం అలా వేస్తున్నారో, తెలంగాణ గేమింగ్ అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా జూదాన్ని బ్యాన్ చేశాం.
అవును.
ఆన్లైన్ జూదాన్ని ఎవరు ఆడినా, ప్రమోట్ చేసినా, ఆపరేట్ చేసినా ఈ చట్ట ప్రకారం శిక్షార్హులు. మీ మీ నోటీసులో ఎవరైనా ఆడుతున్నా, ప్రమోట్ చేస్తున్నా దయచేసి ఈ నెంబర్కి కాల్ చేయండి, వారి మీద చట్టపరంగా శిక్షలు తీసుకోబడిన అని యాడ్ వేయించలేరా?
ఆ!
నెక్స్ట్ మెట్రో రైలు మీద రెండు మూడు సంవత్సరాలు అడ్డగోలుగా ప్రమోట్ చేశారే, అదే మెట్రో రైలు మీద బెట్టింగ్ ఆడొద్దు, ప్రొహిబిట్ చేశారు అని యాడ్లు వేయండి. ఎందుకు వేయరు? ఇప్పుడు మెట్రో రైలు మీద ఫోటోలు అన్నీ ఉంటున్నాయిగా రేవంత్ రెడ్డి గారి పథకాలకు సంబంధించి కానీ, స్కీమ్స్కి సంబంధించి కానీ.
హ్మ్. అవును.
ప్రీవియస్ గవర్నమెంట్లో కేటీఆర్ గారి ఫోటోలు, ముఖ్యమంత్రి గారి ఫోటోలు ఉన్నాయా లేదా?
అవును.
మరి ఒక లాకి సంబంధించి మీరు ఎందుకు అవేర్నెస్ క్రియేట్ చేయరు?
అంతెందుకు సార్, ఇప్పుడు సైబర్ క్రైమ్ గురించి ఫోన్‌లో కాలర్ ట్యూన్ రావట్లేదా?
అవును, ఇలా అవేర్నెస్ లేదు ప్రజలలో, ప్రమోటర్స్లో కూడా అవేర్నెస్ లేదు.
సో, బెట్టింగ్ ఆడకండి, ఎవరు ఫోను చేసినా, ఎవరు ఏం చేసినా గూడా. అవును.
కొంతమంది లీగల్ అనుకుంటున్నారు, కొంతమంది ఇల్లీగల్ అనుకుంటున్నారు. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత, క్యాంపెయిన్స్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత, మూవీ థియేటర్స్లో యాడ్స్ చేయించాల్సిన బాధ్యత, ఈ betting apps అనేవి మనకు ఓపెన్ అవ్వకుండా చేయాల్సిన బాధ్యత స్టేట్ గవర్నమెంట్ మీద ఉంది. ఎందుకంటే మీరు చట్టం చేసి ప్రొహిబిట్ చేశారు కాబట్టి చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఇకనైనా ఆ దిశగా మనం ముందుకు వెళ్తేనే బెట్టింగ్ ద్వారా ఆత్మ ఆత్మహత్యలు జరగకుండా ఉంటాయి. ఇప్పుడు నష్టపోయిన బాధితులకి ఏ విధంగా పరిహారం ఇస్తారు వీళ్ళు? ఒక ఇరవై లక్షలు నష్టపోయి రీసెంట్గా మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో
హ్మ్.
ఇరవై మూడు సంవత్సరాల యువకుడు చనిపోయాడు బెట్టింగ్ యాప్ ద్వారా. వాళ్ళ తండ్రి చనిపోయాడు, తల్లి చనిపోయింది, కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకొని చనిపోయారు. ముప్పై లక్షలు అప్పు తీర్చలేక, కోటి రూపాయలు అప్పు తీర్చుకోలేక కడపకు సంబంధించిన వ్యక్తి చనిపోయారు. వెరీ రీసెంట్లీ ఒక ఫ్యామిలీ మొత్తం ఇద్దరు చిన్నపిల్లలు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు. ఇంతమంది ముందు బెట్టింగ్ యాప్ ద్వారా ఆత్మహత్యలు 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 అనే సంవత్సరాల నుంచి వస్తుంటే మీరు ఎంత అవేర్నెస్ క్రియేట్ చేసినా, సిట్ వేసినా కానీ, ఇంతమందిని అరెస్ట్ చేసినా కానీ, దాదాపు పది పదిహేను రోజుల నుంచి రాష్ట్రం మొత్తం మీడియాలో హల్చల్ బెట్టింగ్ యాప్స్ ద్వారా మరణాలను చేస్తూ ఉన్నా కానీ ఈ రోజుకి బెట్టింగ్ యాప్ వెబ్సైట్ మనకు ఓపెన్ అవుతూనే ఉంది.
హ్మ్.
ఈ రోజుకి ప్రజలకు అందుబాటులోనే ఉంది. ఈ రోజుకు ఆడుతూనే ఉన్నారు. దయచేసిగా దయచేసి వాటిని నిర్మూలించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, సెక్షన్ సిక్స్టీ నైన్ అనే పవర్ని యూజ్ చేసి మీరు ఎన్ని ఏ విధంగా బ్లాక్ పెట్టాలి, ప్రజలకు అందుబాటులో నుంచి ఈ లింక్స్ అన్ని రిపోర్ట్ చేయడానికి ఎలాంటి స్ట్రక్చర్ను ఏర్పాటు చేయాలి అని ఆ రకంగా ముందుకెళ్లాల్సిన నెసెసిటీ ఉంది.
అవును.